Hi friends, welcome back to my channel Mahaveera Gaming. Indian Bikes Driving 3D గేమ్లో న్యూ ప్లేసెస్ అయితే యాడ్ అయ్యాయి. ఆ ప్లేసెస్ ఏంటో తెలుసుకోవడం కోసం మనం ఇప్పుడు ఒక చిట్ కోడ్ డయల్ చేద్దాం. 9999. ఇక్కడ మనకు బుల్లెట్ బండి అయితే వచ్చేసింది. ఈ బుల్లెట్ బండిని తీసేసుకొని చూడండి, మన ఫ్రాంక్లిన్ యొక్క హౌస్కి ఆపోజిట్లోనే ఒక హౌస్ అయితే యాడ్ అయింది. అదేందో చూసేద్దాం, ఎలా ఉందనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ మిగిలినటువంటి ఇంకా 2 హౌసెస్ ఉన్నాయి, వాటిని కూడా ఈ వీడియోలో చూసేద్దాం మనం. ఇప్పుడైతే మనం హౌస్ కాడికి అయితే వచ్చేసాం, చూద్దాం ఇది ఎలా ఉందో అనేది ఇప్పుడు. అండ్ ఇక్కడ హౌస్ ముందట అయితే స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కొంచెం ఒక చెట్టు అయితే కనిపిస్తూ ఉంది. సో అండ్ మనం సెకండ్ హౌస్ అయితే వచ్చేసాం. అండ్ ఈ హౌస్లో ఏముందో చూసేద్దాం ఒకసారి మనం. అండ్ ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చేసి చూస్తే కనుక చూడండి, ఇక్కడ సోఫాస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ రెడ్ కలర్లో బెడ్ లైట్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఏముందో చూసేద్దాం. అండ్ అక్కడ ఎలాంటి ఉన్నాయనేది ఇప్పుడు మనం చూద్దాం డ్రోన్ సాయంతో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కనిపిస్తూ ఉన్నాయి sofa and tables and racks కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ అలాగే ఇంకా ఈ హౌస్లో ఇంకా ఎన్ని రూమ్స్ ఉన్నాయో చూద్దాం. అండ్ ముందుకు వెళ్తూ ఉంటే ఇంకొక రూమ్ కూడా కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడైతే ర్యాక్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనమైతే ఒక రూమ్లోకి అయితే వచ్చేసాం. అండ్ ఇక్కడైతే చాలా ర్యాక్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ అలాగే ఇక్కడ చాలానే బెడ్ లైట్స్ అయితే ఉన్నాయి. అండ్ సోఫా కూడా ఉంది. అండ్ ఇక్కడ బెడ్ కూడా ఉంది. అండ్ అలాగే ఇంకా పెద్ద టీవీ కూడా ఉంది చూడండి. అండ్ ఇక్కడైతే చాలా ర్యాక్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా ఇది బెడ్రూమ్ లా ఉంది. అండ్ మనం ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవుదాం. సో ఇది రూము. అండ్ మనం ఇలా సీదా వెళ్ళినట్లయితే అండ్ మనం ఇప్పటివరకు చూసినటువంటి న్యూ హౌస్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే ఈ హౌస్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే పోలీస్ స్టేషన్ వస్తుంది. అండ్ అలాగే పోలీస్ స్టేషన్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకు నాగపూర్ ఎయిర్పోర్ట్ అయితే వస్తుంది. ఈ ఎయిర్పోర్ట్లో మనకైతే ఒక పెద్ద ఏరోప్లేన్ అయితే యాడ్ అయిపోయింది చూడండి. అండ్ ఇక్కడ ఎల్లో కలర్లో ఒక పెద్ద ఏరోప్లేన్ అయితే ఉంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. అండ్ ముందరలో పంక్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ మెయిన్ ఫ్యాన్ చూడండి, చాలా బాగుంది ఇది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. హౌస్ అండ్ ఈ ఏరోప్లేన్కి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి కాపీ చేసుకొని మీ మొబైల్ నెట్ ఇంటర్నెట్ గేమ్లో పేస్ట్ చేసినట్లయితే మీకు ఈ హౌస్ అండ్ ప్లేన్ అయితే యాడ్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్స్ వీడియోస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.